శ్రీమాత్రే నమః. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము వారాహి నవరాత్రులు విశిష్ట గురించి తెలుసుకుందామండి. జూలై 6 నుండి ప్రారంభము వారాహి నవరాత్రులు. వారాహి దేవిని పంచమి అనే నామంతో అర్చిస్తారు. ఆషాఢ నవరాత్రులు శ్రీ వారాహి దేవి యొక్క నవరాత్రులు. భజే శ్రీచక్ర మధ్యస్థం దక్షిణోత్తర యస్యస్దా శ్యామవర్తాలి సంసేవాయం భవానీం లలితాంబికం అని శ్యామలా వారాహి సమేత లలితాంబికను ధ్యానించే శ్లోకం. ఇందులో క్రియాశక్తికి ప్రధానంగా గల దేవత శ్రీ వారాహి దేవి. ఇవి జగన్నాథ నవరాత్రులు కూడా. వసంత నవరాత్రులు శ్రీ వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి కూడా ఎలా సంబంధించినయో ఇవి అలా జగన్నాథునికి వారాహి దేవికి సంబంధించినవి. సుభద్రాదేవి భువనేశ్వరిగా, జగన్నాథుడు శ్యామలాగా శక్తి ఉపాసకులు భావిస్తారు. అలాగే బలభద్రుడు క్రియాశక్తికి ప్రతీక అయిన వారాహిదేవిగా కొలుస్తారు. అంతేకాక జగన్నాథ స్వామి కాళీదేవి రూపం కూడా. శ్రీకృష్ణుడు కూడా కాళీదేవి యొక్క రూపమే కదా. కలోస్మి లోకక్షయా కృత్యోత్పవృద్ధో అని భగవద్గీతలో చెప్పినట్లు ఇక బలభద్రుడు బలరాముని రూపము వారాహిదేవికి లాగే బలభద్రునికి కూడా హాలము నాగాలి ఆయుధము. ఈ 9 రోజులు పూరిలో రోజుకు అవతారంతో ఈ మూర్తులను అలంకరిస్తారు. అందులో పంచమి నాడు వరాహ అవతారంతో అలంకరిస్తారు. అంతేకాక ఈ రోజున హీరా పంచమి అని ప్రత్యేక ఉత్సవం కూడా చేస్తారు. పూరిలో బలభద్రుని ధ్యాన శ్లోకంలో శాంతం చంద్రికాధికాంతం ముసలహాల దహారం అని వారాహి యొక్క ముసలము హాలము రెండింటిని ధరించిన మూర్తిగా ఇప్పటికీ పూజిస్తారు. శక్తి ఉపాసన ప్రధానంగా ఉన్న తాంత్రిక గ్రంథాలలో విస్తారంగా బలభద్రుని ప్రసక్తి ఉంది. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపద్వైతానాం నమామి పురుషోత్తమం. విశ్వవ్యాపకుడు, జయాశీలుడు, మహావిష్ణువు, ప్రకాశశీలుడు, సర్వశాసకుడు, అనేక రూపాలతోనూ దైతులను నశింపజేసే బహు అవతార స్వరూపుడైన పురుషోత్తమునికి నమస్కరించుచున్నాను. వారాహి నవరాత్రులను ఆషాఢ గుప్త నవరాత్రులని కూడా పిలుస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వీటిని గుప్త నవరాత్రులని కూడా అంటారు. 4 ముఖ్యమైన నవరాత్రుల్లో ఆషాఢంలో వచ్చే వారాహి నవరాత్రి ఒకటి. ఆషాఢ వారాహి నవరాత్రి జూలై 6 నుంచి శనివారం నుండి ఆదివారం వరకు ఉన్నాయి. ఒకటి ఉన్మత్త వారాహి పూజ.
శనివారము ఆషాఢ శుక్ల పాడ్యమి ఇంద్రిణీదేవి. 2 బృహత్వారాయి తేదీ జూలై 7 ఆదివారము శుక్లపక్ష విధియ బ్రహ్మదేవి. 3 స్వప్నవరాహి పూజ 8 జూలై సోమవారము తిథి శుక్ల తిథియ వైష్ణవీదేవి స్వప్నవారాహి పూజ. కిరాతవారాహి ఆషాఢ శుక్ల చవితి మహేశ్వరి మంగళవారము. 5 శ్వేతవారాహి 10th July 2024 బుధవారము తిథి శుక్ల పంచమి శ్వేతవారాహి. 6 ధూమ్రవారాహి 11 జూలై 24 గురువారము శుక్ల షష్ఠి మహేశ్వరి. 7 మహావారాహి 12 జూలై 24 శుక్రవారము శుక్ల సప్తమి చాముండేశ్వరి. 8 వార్తాలి వారాహి 13 జూలై 24 శనివారము శుక్ల అష్టమి మహాగౌరి మహాలక్ష్మి అష్టమాతృకగా లక్ష్మీదేవిని పూజిస్తారు. 9 దండిని వారాహి పూజ 14 జూలై 24 ఆదివారం శుక్ల నవమి లలిత. 10 ఆదివారాహి మహాపూజ మరియు ఉద్యాపన పరాణ 15 జూలై 24 సోమవారము శుక్ల నవమి నాడు జరుగుతాయి. వారాహి అమ్మవారి 12 పేర్లకు అర్థాలు. పంచమి ఐదవది, ఆమె 8 మాతృకాదేవిలలో ఐదవది. అలాగే ఆమె సదాశివ ఐదవ కరణేశ్వరిని అనుగ్రహ శక్తిగా వెనక ఉన్న శక్తి. 2 దండనాథ శ్రీ లలితాదేవి యొక్క సాయుధ దళాల అధిపతి మరియు ఆమె చేతిలో కర్ర ఉంటుంది. 3 సంకేత, ఆమె తన సూచనలతో మీకు మార్గనిర్దేశం చేస్తుంది. ఆమె మీకు సంకేతం ఇస్తుంది మరియు సైన్యంలో రహస్య సంకేతాలు ఆమె శక్తికి ప్రతీక. 4 సమయేశ్వరి, నియమాలు మరియు పరిమితులు ఉన్న మార్గం యొక్క దేవత. ఆమె కాలానికి అధిపతి. ఆమె నారాయణి కాళీ స్వరూపం. కాలం ఆమె చేతిలో ఉంది. ఆమె కాలాన్ని పరిపాలిస్తుంది. సమయ సంకేత వారాహిదేవి కాల సమయము స్వరూపిణి కాళీదేవి రూపంలో ఉంటుంది. సమయానికి సంకేత చిహ్నం. పూజా మార్గంలో రహస్య సంకేతం. పూజ అనేది సాధన మరియు యుద్ధము వ్యక్తిత్వమైనందున మనము అర్థం చేసుకోవాలి. పూజలో ప్రతిచర్య వెనక ఉన్న తత్వశాస్త్రం ఆమె ఈ అవగాహనను మనకు అందిస్తుంది. 6 వారాహి వారాహ శక్తి స్వరూపం. వారాహి శ్రీ విష్ణువు యొక్క వరాహ అవతారం వెనక ఉన్న దైవిక శక్తి. వరాహ శక్తి యొక్క స్త్రీ రూపము ముఖము వరాహ స్వామి వంటిది. 7 పోత్రిని, ఆమె వరాహశక్తి రూపంలో పూజింపబడుతుంది. వరాహశక్తిని కీర్తించే పేరు. పందికి ఎదుర్కొనే శక్తి ఉంది.
పందికి నీటిలో తెలియాడే మరియు ఈదగల సామర్థ్యం ఉన్నందున ఆమె తన భక్తులను తేలుతూ ఉంచి ప్రపంచంలో వారిని నడిపించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. 8 శివ ఎప్పుడు శుభప్రదమైనది. దేవి ఎప్పుడు స్వచ్ఛమైన అవగాహన కలిగి ఉండి ఆమె ఎప్పుడూ శుభప్రదమైనది. ఆమె స్ఫటికము, స్వచ్ఛమైన మరియు పవిత్రమైన శివుడు. ఆమె శక్తి శివుడే తప్ప మరెవరో కాదు. ఆమె కేవలం సముద్రం లేదా స్వచ్ఛమైన స్పృహ. 9 వార్తాలి త్రికాల జ్ఞాని. 10 మహాసేన. ఆమె శ్రీ లలితా మహాత్రిపుర సుందరి యొక్క అన్ని సాయుధ దళాలకు అధిపతి అని చెప్పుకున్నాము. మనపై ప్రభావము చూపే అన్ని ప్రతికూల శక్తుల ఓటమి మరియు అణచివేతను నిర్ధారించడానికి ఆమె వద్ద అన్ని వనరులు ఉన్నాయి. ఆమె అన్ని భౌతిక మరియు ఆధ్యాత్మిక అంశాలలో మన శ్రేయస్సును నిర్ధారిస్తుంది. మాంసము, ఎముకలు, రక్తంతో కూడిన శరీరము ఆమె సైన్యాలు కాబట్టి ఈ శరీరాన్ని మంచి స్థితిలో ఉంచడం ఈ దేవి యొక్క వరం అని ఇక్కడ సూచింపబడుతుంది. ఆజ్ఞాచక్రేశ్వరి ఆమె 6 చక్రాల్లో షట్చక్రాలు ఆరవది మరియు చివరిది అయిన మూడవ కన్ను పీనియర్ గ్రంథి ఆజ్ఞాచక్రం కనుబొమ్మ మధ్య పాలకుడు మరియు సింహజ్ఞానంతో మనకు ప్రకాశించేది. ఈ చక్రము మాత్రమే అందరినీ కూడా సక్రియం చేయగలదు. దిగువ చక్రాలు మరియు కుండలిని యొక్క సరి అయిన పురోగతిని నిర్ధారించండి. ఈ చక్రానికి అధిపతిగా ఆమె మాత్రమే మార్గనిర్దేశము చేయగలదు మరియు కుండలిని దాని శిఖరాగ్రానికి శివశక్తి ఐక్య పెరుగుదలను నిర్ధారించడానికి సహస్రానికి తీసుకెళ్లగలదు. అరిజ్ఞ శత్రువులను తొలగించేది మరియు నియమాలను సమర్థించేది. ఆమె అన్ని ప్రతికూల శక్తులు మరియు శత్రువులను తొలగించేది. శత్రువులు బాహ్య లేదా అంతర్గత లేదా రెండు కావచ్చు. ఆమె అన్ని ప్రతికూల కర్మలను ప్రాలదోరుతుంది మరియు తన అభిష్టానుసారం అన్ని రకాలుగా శత్రుత్వాన్ని తొలగిస్తుంది. ఆమె భౌతిక ఆందోళనల కంటే పైకి ఎదగడానికి మరియు మనల్ని శాశ్వతమైన మరియు అపరిమితమైన ఆధ్యాత్మిక రంగాలకు తీసుకెళ్లడానికి సహాయపడుతుంది. శుభమస్తు. సర్వోజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహి దేవతాయ నమో నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా బెల్ అనే ఐకాన్ బటన్ని ప్రెస్ చేస్తే మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ మీరు చూడగలరు. Thank you.